చిన్నప్పటి నుంచి అతడు మంచి భక్తిపరుడు. ఏమండి, చిన్నప్పటి నుంచి దేవుడు అతన్ని దర్శించేవాడు. దేవుడు ప్రియమైన మిత్రులు అతనికి మంచి మంచి కలలు ఇచ్చేవాడు, దర్శనాలు ఇచ్చేవాడు. ప్రియమైన మిత్రులారా, చిన్ననాటి నుంచి భక్తిగా ఎదుగుతూ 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 ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు చిన్నప్పుడే అతనికి ఒక అద్భుతమైన వరాన్ని ఇచ్చాడు. ఏంటంటే దర్శనాలు చూడడం, దర్శనాలకి అర్థాలు చెప్పడం. దేవునికి స్తోత్రం. అది కూడా ఎవరు ఇవ్వాలి? వరం అంటే ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. కొన్నిసార్లు కొన్ని మనకు అర్థం అవ్వవు, వరం కలిగిన వాళ్ళకి ఈజీగా అర్థం అవుతాయి. దేవునికి స్తోత్రం. కొన్ని మనం చేయలేం, కానీ ఎవరు చేయగలుగుతారు? వరం కలిగిన వాళ్ళు ఈజీగా చేయగలుగుతారు. యోసేపుకి కూడా దేవుడు ఒక వరం ఇచ్చాడు, దర్శనాలు చూడడం. రెండోది ఏంటి? దర్శనాలకి యాకరేట్గా అర్థాలు చెప్పడం. ఈ విషయం ప్రియమైన మిత్రులారా, ఏమంటే అతని జీవితంలో అద్భుతమైన వరంగా దేవుడు అతనికి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కల చెదిరింది. ఏమండి, యోసేపు ఏమండి భక్తి చేసిన కారణం చేత అతని అన్నదమ్ములే అతని మీద పగబట్టి అతన్ని అమ్మేశారు. అమ్మేసిన తర్వాత చాలా యాతనలు పడ్డాడు. రమారమి 13 సంవత్సరాలు అతడు నలిగిపోయాడు. అతనికి వచ్చిన దర్శనాలు వేరు, అతను జీవిస్తున్న జీవన విధానం వేరు. అలాగ గడిచిపోయింది. అతడు ప్రియమైన మిత్రులారా చెరసాల్లోకి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా తన వరాన్ని మాత్రం మర్చిపోలేదు, దాన్ని జాగ్రత్తగా కొనసాగిస్తూ ఉన్నాడు. చిత్రమైన విషయం ఏంటంటే, దేవుడు ఏ వరమైతే అతనికి ఇచ్చాడో ఆ వరము చేతే మళ్ళీ దేవుడు అతన్ని హెచ్చించాడు. దేవునికి స్తోత్రం. విషయం ఏంటంటే, దేవుడు మనకి కొన్ని కొన్ని ఇస్తాడు. ఆ ఇచ్చిన వాటి ద్వారానే దేవుడు మనల్ని దీవిస్తాడు. మనం అనుకుంటాం ఎలా దీవిస్తాడు, ఎలా దీవిస్తాడు, ఎలా దీవిస్తాడు అంటే, దేవుడు ప్రతి ఒక్కడికి ఓ వెపన్ ఇస్తాడు, లేకపోతే ప్రతి ఒక్కడికి ఒక అవకాశం ఇస్తాడు. దానిలోంచే దేవుడు దీవిస్తాడు. దానిలోంచే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. యోసేపుకి దేవుడు ఇచ్చింది ఏంటి? చిన్నప్పుడు కలలు కానివాడు దర్శనాలు చెప్పుడు, ఇది ఏం పైకి వస్తుంది, ఇది ఏం ఉపయోగపడుతుంది అనుకుంటే చివరికి ఉపయోగపడింది ఏంటి? ఆ కళా దర్శనం ద్వారానే అంత పైకి వచ్చాడు. దేవునికి స్తోత్రం. మనం అనుకుంటాం ఉత్తుపున్నాను కలలుగానే ఏం బాగుపడతారు నువ్వు, ఈ కళల వల్ల ఏం ఉపయోగపడ, ఈ కళల వల్ల ఈ కళలు ఏం కూడాడతాయి నీకు, ఈ కళలు ఏమి ప్రయోజనం అవుతాయి నీకంటే, ఆ కళలే మరి అందాక తీసుకెళ్ళి. దేవునికి స్తోత్రం. మనం అనుకుంటాం ఏమో దేవుడు అందరికీ మంచి మంచి వరాలు ఇచ్చి నాకు ఎలాంటిది ఇచ్చాడంటే ఇది ఎందుకు పని చేద్దాం అనుకుంటాం. దాని ద్వారానే పైకి వస్తాం మనం. దేవునికి స్తోత్రం. దావీదు అక్కడ మందలు కాసుకునేటప్పుడు అవసరం కొద్దీ ఒడిసెలు ఇసరడం నేర్చుకున్నాడు. ఎందుకంటే మందలు కాపలా కాయాలంటే ఏం చేయాలి? ఒడిసెలు వాడాలి అనుకున్నాడు. అందరికీ అన్ని విద్యలు వచ్చి మనకి రాళ్ళు ఇసురుతుంది తప్ప ఏమి రాదు, మనకి రాళ్ళు ఇసురుతుంది తప్ప ప్రపంచంలో ఏమీ రాదు, దీంతో ఏం బాగుపడతానంటే ఆ రాయి ఇసరడం ద్వారానే అంత పేరు వచ్చింది. మరి దేవునికి స్తోత్రం. మనం అనుకుంటాం రాళ్ళు ఇసిరితే ఏం పేరు వస్తుందంటే ఆ రాయే పని అయింది. దేవునికి స్తోత్రం. చూడ్డానికి అది సింపుల్గా ఉంటుంది, కానీ నిన్ను పైకి తెచ్చేది అదే. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మనకి కొంతమంది పాటలు భలే పాడతారు, కొంతమంది ప్రసంగాలు భలే చేస్తారు, కొంతమంది ప్రార్థన కూడా చాలా బాగా చేస్తారు. మనకు అనిపిస్తుంది నాకు ఏ వరం లేదు, ఏదో తింగర వరం ఇదేదో ఉంది, సప్పట్లోనే కొడుతుంది, దీంతో ఏం పైకి వస్తానంటే ఆ సప్పట్లే పైకి తెచ్చేస్తావు ఒక్కోసారి నేను. దేవునికి స్తోత్రం. నువ్వు అనుకుంటా అది చిన్నది కదా, ఇది ఏమంటే చాలా చిన్నది కదా, దీంతో నేను ఏం పైకి వస్తానంటే అసలు నిన్ను పైకి తీసుకురావడానికి దేవుడు దాన్నే వాడుకుంటాడు కొన్నిసార్లు. యోసేపు పైకి రావడానికి కారణం ఏంటంటే కళ్ళే. జైల్లో ఉన్నప్పుడు ప్రియమైన మిత్రులారా, ఈ లోపల ఫరోకు కల వచ్చిందట. మనకు తెలుసు కదా, 7 పుష్టిగల వెన్నె, ఏమండి 7 బలహీనమైన వెన్నులు, 7 బలమైన ఆవులు, 7 బలహీనమైన ఆవులు. ఆ వీటిని తినేసి ఇంకా బక్కగానే ఉన్నాయి. ఆయనకి బుర్రపాడైపోతుంది. చాలామందిని తీసుకొచ్చాడట. చెప్పండి రా అర్థాలు చెప్పండి అంటే అందరూ ఎవరికి నచ్చినట్టు ఆడు చెప్తున్నాడు, కానీ రాజుగారు సాటిస్ఫై అవ్వట్లా. ఎందుకంటే ఆయనకి వాళ్ళు చెప్పిన మ్యాచ్ అవ్వట్లేదు. ఓడు కుదిరితే ఓడు కుదిరితే ఓడు కుదిరితే ఇవన్నీ కుదరట్లేదురా, చక్కగా లేవు. అప్పుడు ఆల్రెడీ అక్కడ దర్శనానికి అర్థం ఏమండి చెప్పబడి ఆ ప్రకారంగా జరిగిన పానదాయకుడు ఒకడు ఉన్నాడు. ఆడ ద్రాక్షారసం అందిస్తే అయ్యగారు ఓ మాట మర్చిపోయాను మీకు, జైల్లో ఒక కుర్రడు ఉన్నాడు, మనోడు కాదు కానీ యూదుడు, కానీ నెంబర్ 1గా చెప్తాడు. పక్షికారునికి నాకు ఒకే రోజు ఒక కల వచ్చింది, ఆ కల మేము చెప్పాం, సేమ్ చెప్పాడు, రోజులతో సహా చెప్పాడు సార్. ఎలా చెప్పాడు అలా జరిగిందండి. మరి ఎంతకాలం చెప్పలేదురా అంటే మర్చిపోయినా అన్నాడు. దేవునికి స్తోత్రం. సరే తీసుకురా అంటే ఆ కలను బట్టి అతను ఫరో దగ్గరికి తీసుకుని రాబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఫరో వచ్చిన తర్వాత అతనితో చెప్పాడట, నీ కోసం విన్నాం, ఈ పానదాయకుడు చెప్పాడు, మరి ఆ నువ్వు కలలో భావం చెబుతావట, మరి నాకు కల వచ్చింది, అది ఇలా ఇలా వచ్చిందని కలంతా చెప్పేసరికి ఒక 2 నిమిషాల్లో దాని భావం చెప్పేశాడట. ఎవరు? యోసేపు. ఏమీ లేదు మహారాజు గారు, ఏంటనంటే 7 సంవత్సరాలు సమృద్ధి అయిన పంట పండుద్ది, 7 సంవత్సరాలు భయంకరమైన కరువు వస్తుంది. 2 సార్లు రావడానికి గల కారణం ఏంటంటే త్వరగా స్టార్ట్ అయిపోద్ది ఇది. కనుక మీరు ఏం చేయాలి అంటే మీరు ఒక జ్ఞానం కలిగిన మనిషిని పెట్టుకొని ఏమండి తన ద్వారా ధాన్యాన్నంతా మీరు ఏం చేయాలి, సమకూర్చాలి. ఏమంటే కరువు కాలానికి మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలని అర్థం చెప్పమంటే పరిష్కారం కూడా చెప్పాడు. దేవునికి స్తోత్రం.